చాలా ఆకలితో ఉన్నవాడొకడు హోటల్కి వెళ్ళాడు. వెళ్ళి కూర్చున్నాడు. బేరర్ వచ్చి మెనూ కార్డు ముందర పెట్టాడు. అతడు దాన్ని చదివి, ఓహో, ఈరోజు ఈ హోటల్లో మంచి మంచి వంటకాలున్నాయే అనుకున్నాడు. అది తలుచుకున్న వెంటనే అతనికి నోరూరింది. ఇదొక సంఘటన. ఇక రెండవ సంఘటన. అతడు బేరర్కు ఆర్డర్ ఇచ్చాడు, ఈ పదార్థాలు తీసుకురా అని. అవి రావడానికి 5-10 నిమిషాలు పడతాయి. అవి వచ్చే వరకు అతను ఏం చేయాలి? అటు ఇటు చూశాడు. అందరూ వారి వారి కుర్చీల్లో కూర్చొని భోజనం చేస్తున్నారు. వారు భోజనాన్ని ఆస్వాదిస్తూ తినడం చూసి అనుకున్నాడు, ఈరోజు భోజనం ఖచ్చితంగా చాలా బాగుంది, చాలా రుచికరంగా ఉంది అని. ఇది రెండవ సంఘటన. ఇక మూడవ సంఘటన. భోజనం వచ్చేసింది. అతడు స్వయంగా తీసుకొని రుచి చూడటం మొదలుపెట్టాడు. అప్పుడు స్వయంగా తింటున్నాడు. ఇది మూడో సంఘటన. మొదటి ఘటనలో మెనూ కార్డ్ చదవడం జరిగింది. మెనూ కార్డ్ చూసి ఎవరూ భోజనం రుచి చూడలేరు. మెనూ కార్డ్ చదివి ఎవరూ తమ ఆకలిని తీర్చుకోలేరు. రెండవ ఘటనలో ఇతరుల ముఖాలను చూసి అతడిలా అనుకుంటాడు, వీళ్ల హావభావాలను బట్టి మంచి రుచికర భోజనం తీసుకుంటున్నవారు ఎలా ఉంటారో అలాగే ఉన్నారు, కాబట్టి భోజనం నిజంగానే రుచికరంగా ఉన్నట్లుంది అని. ఇలా ఆలోచించి అర్థం చేసుకున్నంత మాత్రాన అతని ఆకలి తీరుతుందా? రుచి తెలుస్తుందా? లేదే. ఇదంతా చింతన ప్రజ్ఞ. ఇది మంచిదే, కానీ దీనివల్ల పొట్ట నిండదు, ఆకలి తీరదు. ఇక భావనా ప్రజ్ఞ. భోజనం వచ్చింది, నోట్లో పెట్టుకొని భోంచేస్తున్నాడు, దాని రుచి తెలుస్తోంది, ఆహారం లోపలికెళ్ళింది, అప్పుడు నిజమేంటో స్పష్టమైంది, ఆకలి చల్లారిపోతుంది. అలా ఈ మూడవదే కదా అతనికి నిజంగా ఉపయోగపడింది. ప్రజ్ఞలో కూడా మొదటి మెట్టు శృత ప్రజ్ఞ, రెండవ మెట్టు చింతన ప్రజ్ఞ. రెండూ కూడా మేలు చేసేవే, వాటిని నిందించడం లేదు. ఇవి మనకు ప్రేరణనిస్తాయి. మనం భావనా ప్రజ్ఞ వైపుకు చేరుకునేందుకు సరైన దారి చూపుతాయి.